శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. కోరికల నిమిత్తం పూజించవలసిన లింగం సంఖ్య. విద్యాభివృద్ధి కోరేవాడు ఒక వెయ్యి పార్థివలింగాన్ని అర్చించాలి. ఐశ్వర్యాన్ని ఆశించేవాళ్ళు ఐదు వందల పార్థివలింగాల్ని ఆరాధించాలి. పుత్రార్థి కొరకు పదిహేను వందలు, ముముక్షువు ఒక కోటి, భూకాముకుడు వెయ్యి, వస్త్రార్థి ఐదు వందలు, గురుజన కృపార్థి మూడు వేలు, తీర్థసేవనాభిలాషి రెండు వేలు, మైత్రీవాంఛితుడు మూడు వేలు, శత్రు నిబహ నిబర్హణార్థం నూట ఎనిమిది, కారాగారాది బంధ విముక్తికి పదిహేను వందలు, ప్రభువుల నుండి భయం నివృత్తికి ఐదు వందలు, చోరాది భయ దూరతలకు రెండు వందలు, భూత ప్రేత పిశాచాది బాధా నివారణార్థం ఐదు వందలు, దారిద్ర్యం పోవడానికి మూడు వేలు, సర్వకామనా సిద్ధ్యర్థం కోసం పదివేల లింగాల్ని అర్చించాలి. నిత్యం ఆరాధించేవారు రోజుకి ఒక పార్థివలింగార్చన ద్వారా పాప విముక్తులు అవుతారు. రెండు లింగాల్ని అర్చించడం ద్వారా గాఢమైనవి, తీరని బాధ కలిగించేవి అయినా సరే కోరికలు తీరుతాయి. త్రిలింగారాధన వల్ల, అంటే మూడు పూటల పూటకొక లింగాన్ని సేవించడం వలన అన్ని కోరికలు ఇట్టే నెరవేరిపోతాయి. ఇంతెందుకు, ఈ సంసార మహర్ణవాన్ని తరించడానికి లింగార్చనను మించిన మార్గం మరొకటి లేదు. అజ్ఞానము అనే చీకట్లోనూ, ఇంద్రియ సుఖవ్యసనాలనే అంధకారంలోనూ పడి గ్రుడ్డివారైన వారికి జ్ఞాననేత్రం తెరిపించే ఏకైక సాధనం శివలింగార్చన మాత్రమే అని మర్చిపోవద్దు. ఉపర్యుక్త విధముగా ఆరాధింపబడిన తర్వాత తొట్ట తుదిని ఆ లింగాన్ని విసర్జించి వేయాలి. లింగార్చన చేసేవాళ్ళు తూర్పు దిక్కుకు అభిముఖంగా కూర్చుంటే శివుడికి ఎదురుగా అవుతుంది. అదే దక్షిణముఖంగా కూర్చుంటే అమ్మవారి స్థానాన్ని ఆక్రమించినట్లు అవుతుంది. పడమరకు ఎదురుగా కూర్చుంటే అది శివ పృష్ఠభాగం అవుతుంది. అందువల్ల ఆరాధనకు ఎప్పుడూ ఉత్తర దిశ ముఖంగా కూర్చుని శివుణ్ణి అర్చించాలి. శివ ఆరాధనలో అత్యంత ప్రధాన ద్రవ్యాలు మూడు. అవి ఒకటి భస్మం, రెండు రుద్రాక్ష, మూడు మారేడు అంటే బిలవదళాలు. ఇవి మూడు లేని శివపూజ నిష్ఫలం.
అని సూతుడు చెప్పగానే ఆ మూడింటికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అని వివరంగా చెప్పు అని అడిగారు శౌనకాదులు. చెప్పనారంభించాడు సూత మహాముని. శివాయ నమః.